Hi friends, welcome to our channel. Cinema ఇండస్ట్రీలోకి అందరూ అంత సులభంగా వచ్చిన వారేం కాదు. కొంతమంది వారసత్వంగా సినిమా ఇండస్ట్రీలోకి వస్తుంటే మరికొంతమంది మాత్రం ఎన్నో కష్టాలు పడి అవకాశాల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు అందుకుంటున్నారు. సినిమాల్లో అవకాశాల కోసం కష్టపడిన వారిలో హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. ఈ హీరోయిన్ కూడా అదే విధంగా ఎన్నో కష్టాలు పడి అవమానాలు ఎదుర్కొని ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సొంతం చేసుకుంది. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కూడా చాలా అవమానాలు ఎదుర్కొంది ఆ నటి. కన్నతల్లే ఆమెను వ్యభిచారిగా చేసింది. ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చి గుర్తింపు తెచ్చుకుంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇంతకు ఆమె ఎవరంటే, సినిమా ఇండస్ట్రీలో చాలామంది సక్సెస్ అవ్వలేక కనుమరుగైపోయారు. కానీ ఈ హీరోయిన్ మాత్రం ఎన్నో కష్టాలు పడి ఇండస్ట్రీలోకి వచ్చింది. అలాగే మంచి క్రేజ్ను కూడా తెచ్చుకుంది. ఇంతకు ఆమె ఎవరో కాదు, సీనియర్ నటి షకీలా. శృంగార తారగా షకీలా గుర్తింపు తెచ్చుకుంది. షకీలా గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ షకీలా తన జీవితంలో జరిగిన సంఘటనల గురించి మాట్లాడింది. తన తల్లే తాను వ్యభిచారిగా చేసింది షకీలా ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. స్కూల్లో చదువుకునే రోజుల్లో తాను పెద్ద అమ్మాయిగా కనిపించేదాన్ని, చాలా అందంగా ఉండేదాన్ని. దాంతో రోడ్డుపై తాను నడుచుకుంటూ వెళ్తుంటే కొరుక్కు తినేలా చూసేవారు. నా తల్లి కూడా డబ్బు కోసం నన్ను మగవాళ్ళ దగ్గరకు పంపేది. మగాళ్ళ గదికి తీసుకెళ్లి పడుకోబెట్టేది. నేను దానికి ఒప్పుకోలేదు. దాంతో తనను తన తల్లి విపరీతంగా కొట్టేదని, వేరే మార్గం లేక తన తల్లి చెప్పినట్లు చేసేదని ఆ విషయాన్ని గతంలో తెలిపింది షకీలా. ఆ తర్వాత సినిమాలోకి వచ్చాను. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కూడా తన శరీరాన్ని మాత్రమే చూశారు కానీ తన నటనను చూడలేదు అని చెప్పారు షకీలా. ఇక షకీలా తన సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది. తెలుగు, తమిళ్, మలయా ఇండస్ట్రీలో సినిమాలు చేసి మెప్పించింది. ఒకప్పుడు షకీలా సినిమా వస్తుందంటే కుర్రాళ్ళు ఊగిపోయేవారు. ప్రస్తుతం షకీలా సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.